Welcome to NSR news. Photography association ఆధ్వర్యంలో చేవెళ్ల మున్సిపల్ పరిధిలోని సిహెచ్ఆర్ ఫంక్షన్ హాల్లో ఓ పెండ్లిలో ఫోటోగ్రాఫర్ ఫోటోలు తీస్తుండగా స్టేజ్పై నిలుచుని ఉన్నవారిని తమ ఫోన్లో ఫోటో తీయలేదని ముగ్గురు ఫోటోగ్రాఫర్పై మద్యం సేవించి చేవెళ్ల మున్సిపల్ పరిధిలోని జాళ్లగూడెం గ్రామానికి చెందిన 10 మంది యువకులు ఫోటోగ్రాఫర్ రాజు, మధు, శ్రీకాంత్పై విచక్షణరహితంగా దాడి చేశారు. తీవ్ర రక్తస్రావము కాగా దగ్గరలో ఉన్న ప్రథమ చికిత్స కొరకు చేవెళ్లలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్లారు. అక్కడి నుండి పోలీస్ స్టేషన్ వచ్చి ఫిర్యాదు చేయగా పోలీసులు దర్యాప్తు చేసి కేసు నమోదు చేశారు. రంగారెడ్డి జిల్లా ఫోటోగ్రఫీ అసోసియేషన్ అధ్యక్షుడు లింగాల శివలింగం గౌడ్ మాట్లాడుతూ, ఎంతోమంది ఫోటోగ్రాఫర్స్ వారి వృత్తిపై ఆధారపడి జీవనం కొనసాగిస్తున్నారు. ఇటువంటి దాడులను ఎక్కడ జరగకుండా అరికట్టాలని చేవెళ్ల నిరసన ర్యాలీ చేపట్టడం జరిగింది. ఫోటోగ్రాఫర్స్ ఫోన్లో ఫోటోలు తీయకపోతే ఈ దాడిని చేసిన నిందితులను కఠినంగా శిక్షించాలని పోలీసులను కోరారు. ఇలాంటి ఘటనలు నిరంతరం జరుగుతూనే ఉన్నాయి. ఇకముందు ఇలాంటి దాడులు జరుగుతే ఊరుకునేది లేదు. రాష్ట్రవ్యాప్తంగా నిరసనలు చేపడతామని లింగం గౌడ్ అన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర కార్యవర్గం సభ్యులు శేఖర్, జిల్లా సభ్యులు, చేవెళ్ల ఫోటోగ్రఫీ సభ్యులు, వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి ఫోటోగ్రఫీ సంక్షేమం సంఘం అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
శిక్షించాలి ఫోటోగ్రాఫర్లపై దాడిని.
ఖండించాలి, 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 వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, శిక్షించాలి, శిక్షించాలి.
వర్ధిల్లాలి ఫోటోగ్రాఫర్ల ఐక్యత. ఖండించాలి ఫోటోగ్రాఫర్లపై దాడిని. ఖండించాలి ఫోటోగ్రాఫర్లపై దాడిని. శిక్షించాలి ఫోటోగ్రాఫర్లపై దాడి చేసిన వారి వెంటనే. శిక్షించాలి ఫోటోగ్రాఫర్లపై దాడి చేసిన వారి వెంటనే. శిక్షించాలి, శిక్షించాలి. We want. We want.
ఫోటోగ్రాఫర్ల ఐక్యత. ఫోటోగ్రాఫర్ పై దాడి చేసిన వ్యక్తులను, ఫోటోగ్రాఫర్ పై దాడి చేసిన వ్యక్తిని
శిక్షించాలి, శిక్షించాలి.
ఫోటోగ్రాఫర్ల ఐక్యత, ఫోటోగ్రాఫర్ల ఐక్యత.
వర్ధిల్లాలి. జై ఫోటోగ్రాఫర్, జై ఫోటోగ్రాఫర్. నిషేధించాలి మొబైల్ ఫోన్లలో ఫోటోలు తీయడము. నిషేధించాలి మొబైల్ ఫోన్లలో ఫోటోలు తీయడము. వర్ధిల్లాలి ఫోటోగ్రాఫర్ల ఐక్యత. వర్ధిల్లాలి ఫోటోగ్రాఫర్ల ఐక్యత. జై ఫోటోగ్రాఫర్, జై ఫోటోగ్రాఫర్.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
మిత్రుల పైన జరిగినటువంటి దాడి ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా అన్ని జిల్లాలలో కూడా చర్చనీయాంశం అయిపోయింది. గతంలో కూడా యాదాద్రి భువనగిరి జిల్లాలో ఒక ఫోటోగ్రాఫర్ పైన ఇలాగే దాడి చేయడం జరిగింది, తీవ్రంగా గాయపరచడం జరిగింది. మరి ఆ రోజు కూడా మన ఫోటోగ్రాఫర్లు అందరూ సంఘటితంగా ఉండి పోరాడి అనేక మార్గాలలో ధర్నాలు చేయడం జరిగింది, నిరసనలు చేయడం జరిగింది, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. దాడి చేసినటువంటి సదరు వ్యక్తి క్షమాపణ చెప్పి కాళ్ళబేరానికి రావడం కూడా జరిగింది. మరొకసారి ఇలాంటి దాడి ఎవరిపైన చేయనని చెప్పేసి చెప్పడం జరిగింది. అది నిజంగా మన ఫోటోగ్రాఫర్ల విజయంగా మనం భావించాలి. ఈరోజు కూడా మన ఫోటోగ్రాఫర్ పైన, అది కూడా మన జిల్లాలో మన స్థానికంగా జరగడం అనేది నిజంగా చాలా బాధాకరం. ఎందుకంటే ఈరోజు ఫోటోగ్రఫీ రంగం ఎంత విలువైనదంటే ఒక రక్షణ రంగం కావచ్చు, ఒక వైద్య రంగం కావచ్చు, ఒక వైజ్ఞానిక రంగం కావచ్చు, ఏ రంగంలో చూసుకున్నా కూడా మన ఫోటోగ్రఫీ లేనిది ఏది కూడా అసాధ్యమైన పని అయింది. ఈ రోజు కాలంలో ఒక సర్జరీ చేయాలంటే కూడా కెమెరా వాడుతున్నారు.
ఒక చంద్రమండలం కానీ ఒక సౌర కుటుంబంలో ఒక రాకెట్ పంపాలంటే కెమెరా వాడుతున్నారు. ఇప్పుడు జరుగుతున్నటువంటి కొన్ని యుద్ధాలలో కూడా కెమెరాలు వాడి కెమెరామ్యాన్ల సహకారంతో ప్రపంచానికి జరుగుతున్న దృశ్యాలను ప్రపంచానికి చాటి చెప్తున్నారు. జరిగినటువంటి చరిత్రలను, జరగబోయే చరిత్రలను కూడా ఒక కెమెరామ్యాన్ మాత్రమే బంధించగలుగుతున్నాడు. మరి ఇంతటి గౌరవప్రదమైన వృత్తిలో ఉన్నటువంటి ఒక ఫోటోగ్రాఫరు ఎవరితోనూ కూడా ఎప్పుడైనా దురుసుగా ప్రవర్తిస్తాడా? ఎక్కడ కూడా ప్రవర్తించడు. మనం ఒక ప్రోగ్రామ్ సైన్ చేసినామంటే అందరికంటే ముందు ఫోటోగ్రాఫర్ వాళ్ళ ఇంట్లో ఉంటాడు, అందరి తర్వాత కూడా ఫోటోగ్రాఫర్ వెళ్ళిపోతాడు. ఆ కుటుంబ సభ్యులతో మనకి ఈవెంట్ ఇచ్చినటువంటి ఒక మన క్లయింట్తోని ఒక కుటుంబ సభ్యునిలాగా కలిసిపోయి వాళ్ళ ఇండ్లలో ఒక వ్యక్తిగా కలిసిపోయి వాళ్ళతో ప్రేమగా ఉంటూ ఎప్పుడు వాళ్ళ చిరునవ్వుని కోరుకుంటూ ఫోటోలు అందంగా తీయడానికి ప్రయత్నించేటటువంటి ఒకే ఒక ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫర్. మరి ఇట్లాంటి ప్రొఫెషనల్ తను ఎంతకో కొన్ని వేలకో లక్షలకో ఒక ఒప్పందాన్ని కుదుర్చుకుంటాడు. కస్టమర్ దగ్గర వేలకు వేలు డబ్బులు తీసుకుంటాం మనం. ఆ తీసుకున్నప్పుడు మనం సక్రమంగా కస్టమర్కి మనం అవుట్పుట్ ఇవ్వాలంటే మన పనిని మనం చేసుకొని ఇవ్వాలి, వాళ్ళు చేసుకొని ఇవ్వాలి. కానీ దౌర్భాగ్యం ఏంటంటే ఈ కాలం లోపల ఎట్లాంటి మనుషులు తయారైపోయారంటే ఒక పాడని భుజం మీద ఎత్తుకొని కూడా శవంతో సెల్ఫీలు దిగే కాలం వచ్చింది. ఈ కాలం ఒక మనిషి ఆపదలో ఉన్నాడు, కొట్టు మిట్టాడుతున్నాడు, కొద్దిసేపట్లో మనం సహాయం చేయకపోతే చనిపోతాడని తెలిసి కూడా మనం సెల్ ఫోన్లో చిత్రీకరణ చేసి వైరల్ చేస్తున్నాం తప్ప సాటి మనిషికి గుంతలో నీళ్ళు పోసే ప్రయత్నం చేసలేము. ఇట్లాంటి సమాజంలో ఒక పెళ్లికి వచ్చినటువంటి బంధువుల తరపున ఎవరో వ్యక్తులు వచ్చి మనల్ని ఫోటో తీయి అని అడగడం లోపల పెద్ద ఆశ్చర్యం అయితే లేదు. కానీ అడగండి, తప్పులేదు. కానీ ఇక్కడ దానికంటే ముఖ్యమైనది మన కర్తవ్యం ఏంది? అక్కడ వచ్చినటువంటి బంధువులను, వధూవరులను, వాళ్ళ కుటుంబీకులను చక్కగా ఫోటోగ్రఫీ చేసేటటువంటి బాధ్యతకు మనం కొన్ని డబ్బులు తీసుకున్న వాళ్ళ దగ్గర ఆ బాధ్యతను మనం నిర్వర్తించాలా వద్దా? మరి మన బాధ్యతను మనం నిర్వర్తించకుండా మన పనులకు ఆటంకాలు కలిగిస్తూ మనల్ని ఫోటో మన వాళ్ళు వచ్చే వాళ్ళు ఏ విధంగా వస్తున్నారు? మంచిగా మద్యం మత్తులో ఉండి వస్తున్నారు చాలా మంది. కావాలంటే నేను ఉత్తగా మాటలతో చెప్పడం లేదు, రికార్డులు చూసుకోండి, కొన్ని వందల ఫుటేజ్లు మన దగ్గరనే చూపిద్దాం. మద్యం మత్తులో వచ్చేసి ఏ విధంగా మనతో దుర్భాషలు ఆడతారు, మనల్ని ఏ విధంగా హరాస్మెంట్ చేస్తారు. మరి ఇలాంటి సంఘటనలు నిజం చెప్పాలంటే మన క్లయింట్ ఇచ్చిన, మనకు ఈ ప్రోగ్రామ్ ఇచ్చినటువంటి క్లయింట్ బాగానే ఉంటాడు, మనతో ఏ విధంగా ప్రవర్తించాడు. కానీ వచ్చినటువంటి వ్యక్తులే కుక్క ఊళ్ళో పెళ్లికి కుక్కల హడవిడి అనేది ఒక సామెత ఉంటుంది. ఎవడో ముక్కు ముఖం తెలియనాడు వచ్చేసి మన పైన దౌర్జన్యం చేస్తుంటే మనం చేతకాని వాళ్ళకి మనం కూర్చోవాల్సిన అవసరం లేదు. రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి దాడులు మళ్ళీ కూడా కనుక జరిగితే తీవ్ర స్థాయి లోపల మనం కూడా ప్రతిఘటన చేద్దాము. వారికి కూడా అవసరమైతే వారిపైన కూడా మనం దాడి చేసే స్థాయికి మనం రావాలి. ఎందుకంటే మనం హింసను కోరుకోవద్దు, కానీ ఎన్ని రోజులు మనం చేతులు ముడుచుకొని కూర్చుందాం, మళ్ళీ మళ్ళీ దాడిని మనం సహించేది లేదు. కాబట్టి మన ఫోటోగ్రాఫర్లు అందరం ఐక్యంగా ఉండి రాబోయే రోజుల్లో ఇలాంటి దాడులు జరగకుండా చేద్దాం. దయచేసి ఈ యొక్క వేదిక ద్వారా నేను